నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇద్దరు కువైటీ పౌరులు పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న క్రిమినల్ సెక్యూరిటీ విభాగం సుమారు ఐదు లక్షల క్యాప్టాగాన్ టాబ్లెట్లు కలిగి ఉన్న ఇద్దరు కువైటీ పౌరులను అరెస్టు చేసినట్లు ప్రకటించింది. అలాగే ఈ యొక్క ఆపరేషన్ మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని ఎదుర్కోవడానికి మరియు దాని యొక్క మూలాలను తొలగించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క ప్రణాళికలో భాగంగా ఖచ్చితమైన పర్యవేక్షణ మరియు ఇంటెన్సివ్ పరిశోధనలు జరుగుతూ ఉన్నాయని చెప్పి, నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలు మరియు నిందితులను చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, కువైట్ దేశ భద్రతను ఎవరైనా సరే మాదక ద్రవ్యాలు మరియు మత్తులో ముంచి దేశ భద్రతకు ముప్పు కలిగించే విధంగా ప్రవర్తించితే వారు ఎవరైనా సరే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు మరొకసారి హెచ్చరించారు. అలాగే కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో, కువైటీలు మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో పోలీసులకు సహకరించాలని చెప్పి, మీ చుట్టుపక్కల ఏవైనా సరే అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉంటే నూట పన్నెండు ఒకటి ఒకటి రెండుకు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందించాలని చెప్పి, అలాగే మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.